ఆల్ ఇండియా పోస్టల్ ఎంప్లాయీస్ యూనియన్ పోస్ట్మెన్ MTS నూతన కార్యవర్గం ఎంపికైంది. నూతన అధ్యక్షులుగా నల్ల యాదయ్య, కార్యదర్శిగా కె కృష్ణయ్య ఎన్నికయ్యారు. ఆల్ ఇండియా పోస్టల్ ఎంప్లాయీస్ యూనియన్ పోస్ట్మెన్ MTS 42 ద్వైవార్షిక మహాసభ ఘనంగా జరిగింది. ఈ మహాసభకు తెలంగాణ రాష్ట్ర ఏఐసిఈ you postman MTS కార్యదర్శి ఎం మధుసూదన్ రావు, సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షుడు తుమ్మల వీరారెడ్డి హాజరయ్యారు. ఈ మహాసభలలో పోస్ట్మెన్ ఎంటీఎస్ ఎంప్లాయీస్ ఎదుర్కొంటున్న ఇబ్బందుల గురించి చర్చించారు. ఐడీసీతో పాటు రాబోయే కాలంలో జరిగే పరిణామాల గురించి వివరించారు. న్యూ పెన్షన్, ఓల్డ్ పెన్షన్ గురించి వివరించారు. అనంతరం నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. నూతన అధ్యక్షులుగా నల్ల యాదయ్య, కార్యదర్శిగా కె కృష్ణయ్య ఎంపిక కాగా ఫైనాన్షియల్ సెక్రటరీగా సత్యనారాయణను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. వీరితో పాటు మిగతా 15 మంది సభ్యుల కార్యవర్గాన్ని సైతం ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
గత కొన్ని రోజులుగా ఈ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి, డిపార్ట్మెంట్లో జరుగుతున్నటువంటి మార్పుల గురించి మనం చర్చించుకున్నట్టయితే, ఈరోజు పోస్ట్ మెన్ పైన ఉన్న పరిస్థితి చాలా అధ్వానంగా తయారైపోయింది. ప్రతిరోజు టార్గెట్ల పైన మరియు కొత్త కొత్త సంస్కరణలు తీసుకొచ్చి టెక్నాలజీ పేరుతోటి పోస్ట్మెన్ని ప్రజల నుంచి దూరం చేయడం జరుగుతుంది. అదొక్కటే కాదు, ఈరోజు ఇండిపెండెంట్ డెలివరీ సిస్టమ్స్ అని, ఇంటిగ్రేటెడ్ డెలివరీ సిస్టమ్స్ అని పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి పోస్ట్మెన్ని విధిగా చేసి ఈరోజు ఉత్తరాల బట్వాడా చేయించడం జరుగుతుంది. అదొక్కటే కాకుండా టార్గెట్ల పేరుతో ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించిందే కాకుండా ప్రైవేట్ రంగ సంస్థలకు సంబంధించినటువంటి కార్యకలాపాలు కూడా ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగులచే చేయించడం అనేది చాలా అమానుషం. టార్గెట్లు అనేది ఒక ఏరియాలో ఒక 100 మంది మెంబర్స్ ఉంటే దాదాపుగా 100 మంది కాకుండా 1000 అకౌంట్లు తీసుకొచ్చిన తర్వాత కూడా టార్గెట్ల పేరుతో పోస్ట్మెన్ సిబ్బందిని తీవ్రంగా వేదనకు గురి చేయడం జరుగుతుంది. రోజు అకౌంట్ల పేరుతో ఏదైతే సేవా దృక్పథంతో ఉన్నటువంటి పోస్టల్ డిపార్ట్మెంటు ఈరోజు పూర్తిగా వ్యాపార కోణంలో కొనసాగుతుంది. దాంట్లో భాగంగా పోస్ట్మెన్లని టార్గెట్ రూపంలో పోస్ట్మెన్లని ఇబ్బందికి గురి చేయడం జరుగుతుంది. ఇది ఒక్కటే కాకుండా ఈరోజు ప్రస్తుతము ఐడిసి పేరుతోటి, ఇంటిగ్రేటెడ్ డెలివరీ సెంటర్స్ పేరుతోటి, ఇండిపెండెంట్ డెలివరీ సెంటర్స్ పేరుతోటి డిపార్ట్మెంట్లన్నింటినీ ఒక దగ్గరికి జోడించి 3-4 పోస్ట్ ఆఫీసులు ఒక చోట తీసుకొచ్చి డెలివరీ ఉత్తరాలను బట్వాడా చేయడం జరుగుతుంది. దీనివల్ల ప్రజలకు చాలా ఇబ్బందులు తలెత్తే విధంగా ఈ యొక్క డిపార్ట్మెంటు ఆలోచనలు ఉన్నాయి. దీన్ని పూర్తిగా విరమించుకోవాలని చెప్పేసి ఏఐపియు పోస్ట్మెన్ సంఘము దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు యథావిధిగా కొనసాగినటువంటి పోస్టల్ ఉత్తరాల బట్వాడా అని చూసుకున్నట్టయితే ఎటువంటి ఇబ్బంది లేకున్నా కానీ ఈ యొక్క ప్రభుత్వం కానీ ఈ యొక్క డిపార్ట్మెంట్ కానీ అధికారులు ఆలోచిస్తున్న ధోరణి చాలా విభిన్నంగా ఉంది. అదేవిధంగా 90 ఉత్తరాలు ఒక పోస్ట్మెన్ పంచడం అనేది, అకౌంటబుల్ ఆర్టికల్స్ పంచడం అనేది అది ఆచరణకు సాధ్యం కాదు. సాధ్యం కాని ఇటువంటి కొత్త కొత్త ఆర్డర్స్ డిపార్ట్మెంట్ తీసుకురావడం జరుగుతుంది. 15 కిలోమీటర్ల పరిధిలో ఒక పోస్ట్మెన్ ఉత్తరాలు పంచాలంటే ఈ రోజున్న పరిస్థితిలో 15 కిలోమీటర్లు అంటే దాదాపుగా ఒక 4 నుంచి 5,000 10,000 సంఖ్యలో ఇండ్లుంటాయి. అటువంటి 10,000 ఇండ్లకి ఒక పోస్ట్మెన్ వెళ్ళి పంచడం అనేది అది ఆచరణకు సాధ్యం కాదు. అంతేకాకుండా ఈరోజు సొంత మొబైల్ని పోస్ట్మెన్ ఏదైతే మొబైల్ వాడుతున్నాడో దాన్ని డిపార్ట్మెంట్కి వాడుకోవాల్సిందిగా BYOD scheme తీసుకొచ్చి రాబోయే రోజుల్లో ఐడీసీకి సొంత వెహికల్ని డిపార్ట్మెంట్ సప్లై చేయకుండా సొంత వెహికల్ని వాడాలి అని చెప్పడము చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. దయచేసి నేను ఈ డిపార్ట్మెంట్ని కానీ ఈ యొక్క గవర్నమెంట్ కానీ నేను విన్నవించుకునేది ఒకటే, ఐడీసీని రద్దు చేయండి, పోస్ట్మెన్ని యథావిధిగా పని చేసుకొని ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.